సీఎం మాలల పక్షాన ఉంటాడో మాదిగల పక్షాన ఉంటాడో తక్షణమే తేల్చుకోవాలి. మాలల ఒత్తిడికి తన సీటును కాపాడుకోవటానికి ఉద్యోగ ఫలితాలను విడుదల చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. ఎంఎస్పీ జిల్లా అధికార ప్రతినిధి గంగారపు శ్రీనివాస్ మాదిగ ధర్మసాగర్ మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం సమీపంలోని మెయిన్ రోడ్డు వద్ద ఎంఆర్పీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి బొడ్డు శాంతిసాగర్ మాదిగ ఆధ్వర్యంలో ప్రభుత్వ ఉద్యోగ ఫలితాలను నిలిపివేయాలని చేస్తున్న రిలే నిరాహార దీక్షలు నాలుగో రోజుకు చేరుకున్నాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంఎస్పీ జిల్లా అధికార ప్రతినిధి గంగారపు శ్రీనివాస్ మాదిగ పాల్గొని మాట్లాడుతూ, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎస్సీ వర్గీకరణకు కట్టుబడి ఉన్నానని నిండు అసెంబ్లీలో చెప్పి, వర్గీకరణ అమలు చేసి వర్గీకరణ ద్వారానే ఉద్యోగ నియామకాలను ఫలితాలను భర్తీ చేశారని చెప్పి, తీర సమయానికి మాదిగలను నమ్మించి మాలలకు మేలు చేస్తూ మాదిగల గొంతులు కోస్తున్నాడు. గతంలో రేవంత్ రెడ్డి మాదిగలు చేయబట్టే మాదిగల ఓట్లతోనే నేను జెడ్పీటీసీ అయ్యాను, ఎమ్మెల్యే అయ్యాను, ఎమ్మెల్సీ అయ్యాను, సీఎం అయ్యాను అని అనేక ప్రగల్భాలు పలికిన తీర సమయానికి మాలల ఒత్తిడికి తన సీఎం సీటును కాపాడుకోవడం కోసం మాదిగలకు తీరని అన్యాయం చేస్తున్నాడన్నారు.
సమావేశ ముఖ్య అతిథి ఎంఎస్పీ జిల్లా అధికార ప్రతినిధి గంగారపు శ్రీనివాస్ మాదిగ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధత కల్పించాలనే ఉద్దేశంతో చట్టబద్ధత కల్పించుకుంటూ ప్రభుత్వ నియామకాలను, ఫలితాలను ఎస్సీ వర్గీకరణతోనే విడుదల చేయాలని చెప్పి చేస్తున్న నిరాహార దీక్షలు ఈరోజు నాలుగో రోజుకు చేరుకోవడం జరిగింది. ఈ యొక్క దీక్షలకు సభాధ్యక్షత వహిస్తున్న బొడ్డు శాంతిసాగర్ ఎంఆర్పీఎస్ జిల్లా కార్యదర్శికి, అలాగే ఈ సమావేశంలో ఈ యొక్క దీక్షలో మేము సైతం మద్దతిస్తున్నామని చెప్పి వచ్చి ఈ యొక్క మద్దతులో పాల్గొన్న సిపిఐ జిల్లా కార్యదర్శి కర్రె భిక్షపతన్న గారికి, అలాగే నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీజేపీ అన్న వెంకటేశన్న గారికి, మండల కార్యదర్శి పుట్ట వెంకటేశం గారికి మరియు ఎల్లేష్ గారికి, అదేవిధంగా భిక్షపతన్న గారికి, ఎంఆర్పీఎస్ జిల్లా నాయకులు పుట్ట ప్రశాంత్ గారికి, అలాగే ఈ యొక్క దీక్షలో కూర్చున్న వివిధ పార్టీలకు చెందిన ప్రతి ఒక్కరికి కూడా ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ జిల్లా కమిటీ పక్షాన సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం. 1993, 94 ఈ మూడు గ్రామంలో ఎంఆర్పీఎస్ ఉద్యమం ఏర్పడింది. ఎస్సీ వర్గీకరణ లేక విద్యా ఉద్యోగ పరంగా మాదిగలు ఎంతో నష్టపోతారని చెప్పి ఆ రోజు ఒక మేధావి మందకృష్ణ మాదిగకి ఇచ్చిన సమాచారంతో అన్న ఎంఆర్పీఎస్ ఉద్యమాన్ని ఇట్లనే ఒక 15 మందితో ప్రారంభించడం జరిగింది. ప్రారంభించిన అనాది కాలంలోనే 2000 సంవత్సరంలోనే ఎస్సీ వర్గీకరణ సాధించుకోవడం జరిగింది.
స్వాతంత్రం వచ్చినప్పటి నుండి 2000 సంవత్సరం వరకు మాదిగలకు 80 లక్షల ఉద్యోగాలు వస్తే మరి 2000 నుండి 2004 వరకు 60 లక్షల ఉద్యోగాలు రావడం జరిగింది. దీనిని జీర్ణించుకోలేని మాలలు మరి మనది దోచుకునే బ్యాచ్, దాచుకునే బ్యాచ్, మరి మనకు ఉద్యోగాలు ఎక్కువ వచ్చేది మరి ఎస్సీ వర్గీకరణ జరగనప్పుడు మరి ఎస్సీ వర్గీకరణ జరిగింది కాబట్టి మాదిగలకు ఎక్కువ ఉద్యోగాలు పోతున్నాయి. మరి కాబట్టి మనం తక్షణమే దీన్ని నిలిపివేయాలి, ఏదైనా కుట్రపడని చెప్పి వాళ్ళు ఒక చిన్న సాంకేతిక లోపంతో ఇది రాష్ట్రాలుగా చేసేది కేంద్రం చేయాలనే ఉద్దేశంతో ఆనాడు సుప్రీంకోర్టులో స్టే చేసి దాన్ని నిలిపివేయడం జరిగింది. ఎస్సీ వర్గీకరణను నిలిపివేసిన వెంటనే మళ్ళీ మందకృష్ణ మాదిగ గారు వివిధ రూపాలలో ఉద్యమాన్ని మళ్ళీ బలోపేతం చేయడం జరిగింది. అంతేకాకుండా మరి ఎంఆర్పిఎస్ ఇటు ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని ముందుకు తీసుకురావడం జరిగింది. మరి యొక్క సమాజంలో వృద్ధులు, వితంతుల పెన్షన్ కానీ, చిన్నపిల్లల గుండె జబ్బులకు సంబంధించిన ఆపరేషన్ కానీ, మరి రేషన్ బియ్యం కానీ, మరి అమరవీరులు చనిపోతే వారికి ఎక్కువ మంది చనిపోతే తక్కువ శాతం చూపించి మరి వారు ఆ రోజు చెప్పడం జరిగింది. కాదు, చనిపోయిన ప్రతి వ్యక్తికి తగిన బెనిఫిట్స్ రావాలని చెప్పి ఆ రోజు కృష్ణమాధవ్ గారు డిమాండ్ చేసి ప్రతి వ్యక్తికి చనిపోయిన ప్రతి కుటుంబానికి 25 లక్షల ఎక్స్గ్రేషియా, వారి ఇంటికి ఒక ప్రభుత్వ ఉద్యోగము మరియు వాళ్ళకు ప్రభుత్వ స్థలం కూడా కేటాయించాలని చెప్పి ఆ రోజు అన్నగారు చేసిన ఉద్యమమే ఈరోజు ప్రతి ఒక్కరికి ఫలించింది. మరి కృష్ణమాదిగ ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. ఆయన ఒక ఎంఆర్పిఎస్ ఉద్యమం కోసమే, ఒక మాదిగల కోసమే ఆయన ఉద్యమం చేయలేదు. ఈరోజు వృద్ధుల వితంతుల పెన్షన్ అంటే ఒక మాదిగలనే ఉంటుందా? వికలాంగుల పెన్షన్ ఒక మాదిగలకే వస్తుందా? మరి చిన్నపిల్లల గుడ్డ జబ్బులకు సంబంధించిన ఇది ఒక మాదిగలకే జరుగుతుందంటే లేదు. ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క కుల మతం భేదం లేకుండా ఈ యొక్క రాష్ట్రంలో ఉన్న అన్ని కులాలకు మతాలకు చెందిన వారికి ఈ యొక్క ఫలితాలు వర్తిస్తున్నాయని చెప్పి సందర్భంగా గుర్తు చేసినాను. మరి ఆరోగ్యశ్రీ కూడా, మరి ఒక ఆరోగ్యశ్రీ ఖచ్చితంగా ఆ రోజు నసీం అనే అమ్మాయి రోడ్డు మీద కలిస్తే ఆమె ఒక తల్లి ఏడుస్తుంటే తన పాపను చూసి, ఏందమ్మా ఏడుస్తున్నావు అంటే నా పిల్లకు నా బిడ్డకు గుండెకు రంధ్రం పడ్డది అయ్యా, మరి నీకు ఆపరేషన్ కావాలంటే ఒక 2 లక్షల రూపాయలు అడుగుతాను, మా దగ్గర ఉన్న ఆటో అమ్ముకున్నాం, మరి మా దగ్గర డబ్బులు లేవు అని చెప్పి ఏడుస్తా అంటే అప్పుడు అన్నగారు ఆ యొక్క ఆమె పూర్తి వివరాలు సేకరించి సీఎం దగ్గరికి పోయి సీఎం గారితో మాట్లాడి మీరు ఆపరేషన్ చేయాలంటే నేను ఒక 50,000 ఇస్తా, నేను మిగతా పైసలు ఇవ్వలేనని చెప్పి ఆ రోజు రాజశేఖర రెడ్డి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చెప్పడం జరిగింది. చెప్పిన వెంటనే లేదు సార్, మీరు ఖచ్చితంగా ఈ యొక్క 2 లక్షల రూపాయలు మీరే భరించాలి అని చెప్తే నేను భరించా కృష్ణమాదిగా, నువ్వేం చేసుకుంటావో చేసుకోపో అంటే అప్పటికప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అలర్ట్ చేసి ఎవరెవరైతే ఏ మండలంలో ఏ గ్రామంలో ఏ జిల్లాలో ఎవరెవరైతే ఉంటారో వాళ్ళందరినీ లిస్ట్ అవుట్ చేసి ట్యాంక్ బండ్ మీద ఒక ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేసిన క్రమంలో ఈ యొక్క పోలీసులు ఇక్కడ లేపే పరిస్థితి లేదు, చిన్నపిల్లలు చనిపోతారని చెప్పి అప్పుడు ఢిల్లీలో ఉండడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి, సార్ మరి పరిస్థితి ఇది తీవ్రంగా ఉన్నది, మరి ఏమాత్రం లేపినా కూడా చిన్నపిల్లలు చనిపోతారంటే అప్పుడు మందకృష్ణ మాదిగ నాకు ఫోన్ చేసి, కృష్ణ మాదిగ ఏంది మీరు ఎందుకు చేస్తున్నారు ఇట్లా అంటే, లేదు సార్ మీరు ఆ రోజు ఒక్కరికి చేయమంటే మీరు ఆపరేషన్ చేయలేదు, కాబట్టి ఇప్పుడు ప్రతి ఒక్కరికి మీరు ఆపరేషన్ చేయాలి, మీరు ఆపరేషన్ చేస్తామంటేనే మేము ఇక్కడి నుంచి లేస్తాం, కానీ మీరు లేకపోతే మాత్రం మేము లేవం సార్ అని చెప్పి చెప్తే ఖచ్చితంగా ఆ రోజు అక్కడ మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ఇచ్చిన వెంటనే దాన్ని ఆదర్శంగా తీసుకొని అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రవేశించడం పెట్టడం జరిగింది. మరి ఇవన్నీ ఒక మాదిగల కోసమే చేసిండా కృష్ణ మాదిగ అంటే లేదు. ప్రతి ఒక్క కులానికి మతానికి చెందిన వారు ఈ యొక్క బెనిఫిట్స్ వర్తిస్తారని చెప్పి మీరు అందరూ గుర్తు చేసుకోవాలని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తున్నాను. మరి అదేవిధంగా మొన్నటికి మొన్న అన్నగారికి పద్మశ్రీ అవార్డు రావడం జరిగింది. మరి పద్మశ్రీ అవార్డు యొక్క ఇవన్నీ గమనించిన కేంద్ర ప్రభుత్వం మరి అన్నగారికి పద్మశ్రీ అవార్డును ఇచ్చిందనే విషయాన్ని మీకు సందర్భంగా గుర్తు చేస్తున్నాను. కాబట్టి అంతేకాకుండా గౌరవ సుప్రీంకోర్టు ఆగస్టు 1వ తారీఖున ఎస్సీల ఏబిసిడి వర్గీకరణ న్యాయమైంది కాబట్టి దీన్ని మేము సుప్రీంకోర్టులో బిల్లు పెట్టి పాస్ చేసినామని చెప్పి ఆ రోజు సుప్రీంకోర్టులో బిల్లు పాస్ అయిన అర్ధ గంట లోపే ఒక తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎస్సీ వర్గీకరణ న్యాయమైంది, సుప్రీంకోర్టు తీర్పును మేము గౌరవిస్తున్నాం అని చెప్పి చెప్పడం జరిగింది. చెప్పిన అర్ధ గంట లోపే మరి ఈ యొక్క దేశంలో రాష్ట్రంలో ఎవరు చేయని అంత తొందరగా మేము ఎస్సీ వర్గీకరణ చేస్తాం, ఎస్సీ వర్గీకరణ చేసిన ముఖ్యమంత్రి నేనే అనిపించుకున్నానని చెప్పి ఆ రోజు ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. కానీ ఆయన చెప్పింది ఒకటి, చేసేది ఒకటి. మాదిగలకు న్యాయం చేస్తామని చెప్పి అంతేకాకుండా ఎస్సీ వర్గీకరణతోనే ఉద్యోగాలను భర్తీ చేస్తాను మరి కావచ్చు అని చెప్పి మేము నమ్మినాం. కానీ ప్రస్తుతమైన చేసేది ఏంటంటే మాలలకు తలొగ్గి మాల తన సీటును తన ముఖ్యమంత్రి సీటును కాపాడుకోవడం కోసం ఈ రోజులలో మాదిగలకు అన్యాయం చేసి మాదిగల గొంతులు కోస్తున్నాడు, మాదిగ నిరుద్యోగులకు అన్యాయం చేస్తున్నాను అని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తున్నాను. మరి ఇప్పటికైనా మీకు ఒకటే హెచ్చరిస్తున్నా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మరి మీరు మాలల సైడ్ ఉంటారో మాదిగల సైడ్ ఉంటారో తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎంత.